నమస్కారం, welcome to JP News. Sankranti పండుగలలో తొలి పండుగ అయిన భోగిని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ మరియు పరిసర గ్రామాల అంతటా ప్రజలు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాల మధ్య ఘనంగా జరుపుకున్నారు. తెల్లవారుజామున వెంకటగిరి పట్టణ మరియు పలు గ్రామ వార్డుల్లో కుటుంబ సభ్యులతో కలిసి భోగి మంటలు వేసి పాత అలవాట్లు, దుఃఖాలను విడిచిపెట్టి కొత్త ఆశలకు స్వాగతం పలికారు. ఇళ్ల ముందు మహిళలు రంగురంగుల ముగ్గులు వేసి పండుగ వాతావరణాన్ని సృష్టించారు. పిల్లలు, యువత పండుగ ఆనందంలో పాల్గొనగా పెద్దలు సంప్రదాయాలు, సంస్కృతి గొప్పతనాన్ని గుర్తు చేసుకున్నారు. భోగి నీళ్లు స్నానం చేసి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి సంబంధించిన సంప్రదాయాలు కనువిందు చేశాయి. ఈ భోగి పండుగ వెంకటగిరి మరియు పరిసర గ్రామ ప్రజల మధ్య ఐక్యతను పెంపొందిస్తూ శాంతి సౌభాగ్యాలతో కొత్త సంవత్సరానికి శుభారంభం చేయాలని సందేశం ఇచ్చింది.
Boy, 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 boy. ఎత్తుతా ఉంటే రే లేని. ఎడతారా భాష చూడదు.
పండు.
ఇప్పుడు మిరకాయలు పూసలు చేస్తున్నారా?
లైట్.
రేపు.
దా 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 దా.
రేపు పొద్దున పంపించేస్తా. రేపు పొద్దున వెళ్తున్నారా? ఇక నెల రోజులు, నెల రోజులు తిరుగుతున్నా నాకు. నెల రోజులు.
నువ్వు అటు జాగ్రత్త. చూపించు అట్ట చూపించు.
మొత్తం.